Hi friends, welcome to our channel. Navodaya Vidyalaya Samiti రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికి గాను నవోదయ స్కూల్స్లో తొమ్మిదవ తరగతి ప్రవేశానికి Notification విడుదల చేయడం జరిగింది. నవోదయాల్లో ప్రవేశాలు ఏ విధంగా ఉన్నాయంటే, దేశవ్యాప్తంగా ఉన్న ఆరు వందల యాభై జవహర్ నవోదయ విద్యాలయాల్లో తొమ్మిదో తరగతిలో ఖాళీగా ఉన్న సీట్లలో ప్రవేశాలకు నవోదయ విద్యాలయ సమితి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతుంది. అర్హత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులు అర్హులు. వయసు first May two thousand eight నుంచి thirty April two thousand ten మధ్య జన్మించి ఉండాలి. ప్రవేశ పరీక్ష గణితం, జనరల్ సైన్స్, ఇంగ్లీష్, హిందీ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు ఉంటాయి. పరీక్షా తేదీ, వేదిక eleventh February two thousand twenty. Navodaya Vidyalaya Samiti వారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికై జవహర్ నవోదయ విద్యాలయ ఖాళీలో ఖాళీ సీట్లకు సంబంధించి తొమ్మిదవ తరగతిలో ప్రవేశాల కోసం దరఖాస్తులు కోరుతున్నారు. దరఖాస్తుల దాఖలు కోసం online portal second September two thousand twenty two నుండి ప్రారంభం అవుతుంది. దరఖాస్తును ఎన్విఎస్ వెబ్సైట్, ఇక్కడ చూడండి, అక్కడ మీకు వెబ్సైట్ కనిపిస్తుంది, రెడ్ మార్క్ తోటి టిక్ చేయడం జరిగింది. W W dot Navodaya and gov in ఈ వెబ్సైట్, లేదా ఇక్కడ అడ్మిషన్స్ ఇంకో వెబ్సైట్ ఉంది, రెండింటిని ద్వారా మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, దరఖాస్తుకు చివరి తేదీ fifteenth ten two thousand twenty two, ఎంపిక పరీక్ష తేదీ వచ్చేసి eleventh February two thousand twenty three అని ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ వచ్చేసి అది నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ డేట్ అండి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఇక్కడ వచ్చేసి దరఖాస్తు చేయడి. అలాగే సాధారణ అంశాలు మనకు తెలుసుకోవాల్సిన ఏమి ఇచ్చారంటే, ఇక్కడ ప్రతి జిల్లాలో కో ఎడ్యుకేషన్ రెసిడెన్షియల్ స్కూల్స్, అలాగే బాలురు అండ్ బాలికల కోసం ప్రత్యేక హాస్టల్స్, ఉచిత విద్య, భోజనం మరియు వసతి, మైగ్రేషన్ స్కీమ్ ద్వారా విస్తృత సంస్కృతి మార్పు, క్రీడలు అండ్ ఆటలకు ప్రోత్సాహం కల్పించుట, ఎన్సిసి, స్కౌట్స్ అండ్ గైడ్స్ మరియు ఎన్ఎస్ఎస్ ఇవన్నీ ఉన్నాయని అందులో. అలాగే ప్రత్యేక అంశాలు ఏంటంటే, నాణ్యమైన విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టుట ఫలితంగా J E E main two thousand twenty one టెన్ పదివేల రెండు వందల నలభై ఏడు మందిలో నాలుగు వేల రెండు వందల తొంభై రెండు మంది, అంటే forty one point eighty eight percent మంది విద్యార్థులు అర్హత సాధించారన్నమాట. అదేవిధంగా J E E advanced two thousand twenty వన్లో రెండు వేల ఏడు వందల డెబ్బై మందిలో దాదాపుగా పదకొండు వందల ఇరవై ఒకటి మంది, అంటే forty point four seven percent మంది విద్యార్థులు అర్హత సాధించారు. అలా అదేవిధంగా నీట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఈ విధంగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎయిటీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మంది విద్యార్థులు అర్హత సాధించారు. అంటే పదిహేడు వేల మందిలో పద్నాలుగు వేల మంది నీట్కి అర్హత క్వాలిఫై అవ్వడం జరిగింది. విధంగా తరగతి టెన్త్ మరియు టెన్ ప్లస్ టూలో two thousand twenty one twenty టూలో పర్సంటేజ్ ఎక్కువగా రావటం జరిగింది. Please friends, subscribe this channel. ఇలాంటి మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you friends.